ఫ్రెండ్స్, దానిమ్మ పంటకు సంబంధించి ప్రస్తుతం ఒక సమస్య ఎక్కువగా వినపడుతుంది. ఆ సమస్య ఏంటంటే కాయలు చీలిపోవడం, ఫ్రూట్ అనేది క్రాకింగ్ రావటం అనమాట. సో నెంబర్ ఆఫ్ ఫార్మర్స్ ఈ మధ్య నాకు వరుసగా 4-5 డేస్ నుంచి ఎక్కువగా ఈ ప్రాబ్లం గురించి అడుగుతున్నారు. సో అసలు ఈ ప్రాబ్లం దేనివల్ల వస్తుంది, దీన్ని క్యూర్ మనం ఎట్లా చేయాలనేది ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక డీటెయిల్స్లోకి మనం వెళ్ళినట్లయితే ప్రజెంట్ ఈ ఫ్రూట్ క్రాకింగ్కి మెయిన్ రీజన్ వచ్చేసరికి ఒకటి క్లైమేట్, రెండోది వచ్చేసరికి కాల్షియం డెఫిషియన్సీ. సో నేను లాస్ట్ 6-7 ఇయర్స్ నుంచి బాగా క్లియర్ కట్గా అబ్జర్వ్ చేస్తూ వచ్చింది ఏంటంటే జూన్ జూలై నెలల్లో కాల్షియం డెఫిషియన్సీ అనేది పీక్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది. సో ఈ కాల్షియం డెఫిషియన్సీ ఏదైతే ఉంటుందో, ఈ కాల్షియం డెఫిషియన్సీ రావటం వల్ల సెల్స్ ఏవైతే ఉంటాయో, ఫ్రూట్ సెల్స్ ఏవైతే ఉంటాయి, అంటే ఫ్రూట్లో కానీ లీఫ్లో కానీ ప్లాంట్ ఒక స్టెమ్లో కానీ ప్రతి పార్ట్లో కూడా స్టెమ్స్ అనేవి ఉంటాయి, సారీ సెల్స్ అనేవి ఉంటాయి. సో ఈ సెల్స్ అనేవి ఒకదానికి ఇంకొక దానికి మధ్య బాండింగ్ అనేది ఉంటుంది. సో అవి ఏమవుతాయంటే ఫ్రూట్ సైజ్ వచ్చే కొద్దికి ఇవి కూడా మనకు ఎన్లార్జ్ అవ్వాలి, అంటే రబ్బర్ లాగా ఈ సెల్స్ అనేవి సాగుతాయి అన్నమాట ఫ్రూట్ సైజ్ వచ్చినప్పుడు, గ్రోత్ వచ్చినప్పుడు కానీ సైజ్ వచ్చినప్పుడు కానీ. కానీ మనకేమవుతుందంటే ఈ జూన్ జూలై నెలలో వచ్చినప్పుడు ఈ కాల్షియం డెఫిషియన్సీ లోపం వచ్చేస్తుంది. సో ఈ కాల్షియం చేసే మెయిన్ పని ఏంటంటే ఒకదానికి మధ్య ఒకదానికి ఇంకొక దానికి సెల్స్ మధ్య బాండింగ్ ప్లస్ సెల్స్ని ఎన్లార్జ్ చేస్తుంది అనమాట. అంటే ఒకదానికొకటి సెల్స్ ఇట్లా మనకి ఏవైతే ముడిపడిపోయి ఉంటాయో వాటిని గట్టిగా పట్టుకోవడం, అంటే ఒకదానిలో నుంచి ఇంకొక సెల్ అనేది విడిపోకుండా అనమాట. సో దీనికి ఎగ్జాంపుల్గా ఒక చైన్ని మీరు తీసుకోవచ్చు. చైన్ ఏముందంటే ఒక లింకు ఇంకొక లింకు అనేది కనెక్టింగ్ ఉంటుంది. సో మధ్యలో కనుక ఆ చైన్ అనేది ఒక్క లింక్ ఊడిపోయినా కూడా అక్కడికి కట్ అయిపోతుంది. సో సేమ్ అదేవిధంగా ఒక సెల్కి ఇంకొక సెల్కి మధ్య ఈ కాల్షియం అనేది బాండింగ్ని సెట్ చేసి పెడుతుంది అనమాట. అంటే ఒక సెల్ ఇంకొక సెల్ అనేది గట్టిగా పట్టుకొని ఉంటాయి. ఎప్పుడైతే కాల్షియం డెఫిషియన్సీ వచ్చేస్తుందో అప్పుడు ఈ సెల్స్ ఏవైతే ఉంటాయో ఈ సెల్స్ రెండు కూడా పట్టుకొని ఉండడం పట్టుదల కోల్పోయి విడిపోతాయి కాల్షియం డెఫిషియన్సీ వచ్చినప్పుడు. సో అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా క్రాకింగ్స్ అనేవి వచ్చేస్తాయి అనమాట. ఫ్రూట్ అనేది క్రాక్ వచ్చేస్తుంది. సో ఇందులో ఎస్పెషల్గా మనకేంటంటే ఈ కాల్షియం అనేది సెల్స్ని ఎన్లార్జ్ చేస్తుంది, అంటే ఆ సెల్స్ని లార్జ్ అంటే ఎలాస్టిసిటీని చేస్తుంది అనమాట. అంటే బాగా రబ్బర్ లాగా సాగే విధంగా చేస్తుంది. ప్లస్ మీకు ఒక సెల్ని ఇంకొక సెల్ని మధ్య బాండింగ్ని క్రియేట్ చేసి పెడుతుంది అనమాట. సేమ్ ఇంచుమించు మనకు బోరాన్ కూడా ఇదే విధంగా పనిచేస్తుంది. బోరాన్ కూడా సెల్స్ని స్ట్రాంగ్గా ఉండేటట్లు చేస్తుంది. కొత్త సెల్స్ క్రియేట్ అవ్వడానికి బోరాన్ అనేది బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మెయిన్లీ జూన్ జూలైలో ఈ డెఫిషియన్సీ అనేది పీక్ లెవెల్లో వెళ్తుంది. ఈ డెఫిషియన్సీ ఎక్కువ రావడానికి కారణం ఏంటంటే టెంపరేచర్స్ అనమాట. సో ఎప్పుడైతే టెంపరేచర్స్లో ఫ్లక్చుయేషన్స్ వస్తాయో అప్పుడు, అండ్ ఇంకొకటి లాంగ్ టైం వరకు, లాంగ్ డ్యూరేషన్ వరకు మనకు డ్రై క్లైమేట్ కంటిన్యూగా అయ్యి సడన్గా వర్షం పడింది అనుకోండి, అలాంటి క్లైమేట్లో కూడా ఈ కాల్షియం డెఫిషియన్సీ అనేది మేజర్గా వస్తుందన్నమాట. సో క్లియర్ కట్గా ఏంటంటే క్లైమేట్ పైన డిపెండ్ ఉంటుంది. కాల్షియం సాయిల్లో ఉన్నా కూడా ఎటువంటి పరిస్థితుల్లో ప్లాంట్ అనేది తీసుకోలేకపోతుంది. ఎందుకంటే because of weather సహకరించదు, టెంపరేచర్ అనేది సహకరించదు. వితౌట్ టెంపరేచర్ ఈ కాల్షియం అనేది ప్లాంట్లోకి ఎంట్రీ అనేది కాదనమాట. సో ఈ పర్టికులర్గా జూన్ జూలైలో ఇది పీక్ లెవెల్లో ఉంటుంది. సో దానివల్ల ఇప్పుడు ప్రజెంట్ మనకు దానిమ్మలో ఫ్రూట్ క్రాక్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. చాలామంది నెంబర్ ఆఫ్ ఫార్మర్స్ నాకు ఈ సమస్య గురించి వాట్సాప్లో ఫొటోస్ సెండ్ చేసి అడుగుతున్నారనమాట. సో ఈ కాల్షియం డెఫిషియన్సీ అనేది మేజర్గా మనకి ఎట్లుంటుందంటే పర్టికులర్గా 70 to 80% మనకి ఏంటంటే కాల్షియం డెఫిషియన్సీ ఏర్పడినప్పుడు నిలువుగా చీలిక వస్తుందన్నమాట. అంటే నిలువుగా చీలుతాయి కాయలన్నీ కూడా. బోరాన్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు ఎల్ షేప్లో కానీ లేదంటే రౌండ్ షేప్లో కానీ క్రాకింగ్స్ అనేవి వస్తాయి. సో హవెవర్ ఏది ఏమున్నప్పటికీ మనం పర్టికులర్గా ఫలానా డెఫిషియన్సీ వల్ల ఈ స్ట్రైట్ క్రాకింగ్, ఫలానా డెఫిషియన్సీ వల్ల అడ్డంగా క్రాక్ అయితే ఫలానా డెఫిషియన్సీ వల్ల అనేది మనం చెప్పలేము. కానీ 90%, 80 to 90% observe చేసింది ఏంటంటే కాల్షియం డెఫిషియన్సీ వచ్చినప్పుడు మ్యాక్సిమం మీకు నిలువుగా చీలిక అనేది ఏర్పడుతుందన్నమాట. సో రెండు మిక్స్డ్గా డెఫిషియన్సీస్ వచ్చాయనుకోండి, నిలువుగా కూడా చీలుతాయి, ప్లస్ అడ్డంగా కూడా ఫ్రూట్స్ అనేవి చీలిపోవడం అనేది ఎక్కువగా జరుగుతుందన్నమాట. సో దీన్ని క్లియర్ కట్ చేయాలంటే ఒక రెండు ఆప్షన్స్ అయితే మన దగ్గర ఉంటాయి. ఒకటి సాయిల్ అప్లికేషన్, రెండోది స్ప్రేయింగ్ అనమాట. సో సాయిల్ అప్లికేషన్ కంటే కూడా డ్రిప్లో మీరు ఇవ్వటం కంటే కూడా కాల్షియంని స్ప్రేయింగ్ చేయటం ఈ సమయంలో చాలా బెటర్. ఎందుకంటే క్లైమేట్ సహకరించకపోతే కాల్షియం మాత్రం ప్లాంట్లోకి మూవ్మెంట్ కాదు, ప్లాంట్లోకి ఎంట్రీ కాదు, ప్లాంట్ తీసుకోదు కూడా. వెదర్ సహకరించకపోతే తీసుకొనే తీసుకోదు. సో స్ప్రేయింగ్ ద్వారా అయితే ఎట్టి పరిస్థితుల్లోనైనా మనం లీఫ్ పైన పడిందంటే అది 100కి 100% ప్లాంట్లోకి ఎంట్రీ ఇచ్చేస్తుంది. సో కాబట్టి ఈ సమస్య ఉన్నటువంటి వాళ్ళు ఫస్ట్ ఒక రెండు పనులు చేయాలి. ఒకటి డ్రిప్ ద్వారా కూడా కాల్షియంని ఎక్కించాలి. కాల్షియం ఒకటే కాకుండా బోరాన్ని కూడా మనం డ్రిప్ ద్వారా ఫర్టిగేషన్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ రెండు మోస్ట్ ఇంపార్టెంట్ సెల్స్, ప్లాంట్లో సెల్స్ ఏవైతే ఉంటాయో ఆ సెల్స్ డెవలప్మెంట్ కోసం, సెల్స్ యొక్క ఎన్లార్జ్మెంట్ కోసం, సెల్స్ మధ్య బాండింగ్ కోసం, సెల్స్ హార్డ్గా తయారవటానికి, స్ట్రెంగ్త్ రావడానికి, వీటన్నిటికీ కూడా ఈ రెండు మేజర్ కీలక పాత్ర పోషిస్తాయి, కీలకమైనటువంటి రోల్ని పోషిస్తాయి అన్నమాట. కాబట్టి అట్ ఏ టైం మీరు కాల్షియము ప్లస్ బోరాన్ రెండింటిని కూడా డ్రిప్లో ఫర్టిగేషన్ చేయాలి. ఫస్ట్ పని ఏంటంటే EDTA calcium, chelated calcium మీకు మార్కెట్లో దొరుకుతుంది. ఇది ఎకరాకి 1 kg చొప్పున ప్లస్ బోరాను 2 kgs చొప్పున, ఈ రెండు కూడా అట్ ఏ టైం మీరు డ్రిప్ ద్వారా ఫర్టిగేషన్ చేసేయాలి. సెకండ్ ఏం చేయాలంటే ఈ ఫర్టిగేషన్ చేసిన తర్వాత నెక్స్ట్ డేనే కాల్షియము ప్లస్ బోరాన్ రెండు కూడా కలిపి స్ప్రే చేయాలి. రెండు calcium 1 gram, boron 2 grams per litre చొప్పున కలిపి స్ప్రే చేయాలి. అగైన్ మీరు మళ్ళీ ఏం చేయాలంటే మళ్ళీ ఒక 3 డేస్ గ్యాప్ పెట్టి మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేయాలి స్ప్రేయింగ్ అనేది. సో ఇట్లా 2 టైమ్స్ కనుక కాల్షియంని స్ప్రే చేశారంటే, కాల్షియం బోరాన్ని స్ప్రే చేశారంటే, ప్లస్ ఆయిల్లో కూడా ఇచ్చారంటే మీకు కంప్లీట్గా ఈ డెఫిషియన్సీ అనేది క్లియర్ అయిపోయి ఈ క్రాకింగ్ ఏదైతే ఉంటుందో ఈ క్రాకింగ్ అనేది పూర్తిగా స్టాప్ అయితే అవుతుంది. సో ప్రజెంట్ ఉన్న కండిషన్స్లో ఆల్మోస్ట్ మనం జూలైలోకి ఎంటర్ అయిపోయాం కాబట్టి ఇప్పటి నుంచి మనకు మోస్ట్లీ కాల్షియం డెఫిషియన్సీ రాకపోవచ్చు. బట్ కానీ చెప్పలేము, వెదర్ కనుక చేంజ్ అయిపోయి మళ్ళీ ఎండలు కనుక డ్రై క్లైమేట్ కనుక కంటిన్యూ అయిపోయి డ్రై గాలులు ఎక్కువగా మనకేంటంటే పొడి గాలులు ఎక్కువగా వీచాయనుకోండి, అలాంటి కండిషన్స్లో గాలిలో మనకు ఏదైతే పొడి గాలి ఏదైతే వీస్తుందో అప్పుడు మేజర్గా ఈ కాల్షియం డెఫిషియన్సీ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు గాలి అంతగా లేదు, మేబీ కొన్ని ప్రాంతాల్లో ఉండొచ్చు. సో అట్లా పొడి గాలి కనుక వీస్తూ ఉన్నట్లయితే అటువంటి ప్రాంతాల్లో కంపల్సరీ మీరు కాల్షియం అయితే స్ప్రే చేయాలి. అందులో కూడా ఇంకొకటి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎవరికైతే వాటర్లో కాల్షియం లెవెల్స్ అనేవి ఎవరి వాటర్లో అయితే తక్కువ ఉంటాయో, అంటే వాళ్ళ పంటకు వాడే బోర్వెల్ వాటర్ కానీ ఏదైతే కానీ కాలువ వాటర్ కానీ ఏ వాటర్ అయినా కానీ యూస్ చేస్తూ ఉంటే వాటర్లో కనుక కాల్షియం లెవెల్స్ తక్కువగా ఉంటే మినిమం 100 నుంచి 120 150 వరకు 150 మిల్లీగ్రామ్స్ వరకు మనకు కాల్షియం అనేది 150 ppm వరకు కాల్షియం అనేది వాటర్లో ఉండాలి. దానికంటే తక్కువ ఉన్నటువంటి వాటర్ ఎవరైతే ఇరిగేషన్ చేస్తూ ఉంటారో వాళ్ళకు ఈ సమస్య అనేది మేజర్గా ఎక్కువగా వస్తుందన్నమాట. సో వాటర్ కూడా ఒక కీలకమైనటువంటి రీజన్ అవుతుంది. బట్ ఏది ఏమన్నప్పటికీ ఈ జూన్ జూలై నెలలో పీక్ లెవెల్లో ఈ ప్రాబ్లం అయితే రావడానికి అవకాశం ఉంటుంది. ఆగస్టులో వెరీ రేర్ అయినా కూడా వెదర్ కనుక మారిపోయి వెదర్లో చేంజెస్ వచ్చేస్తే, ప్రజెంట్ మనకు ఎప్పుడు వెదర్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి వెదర్లో ఏమైనా చేంజ్ వచ్చినా కూడా ఈ సమస్య అనేది మీకు క్రియేట్ కావడానికి అవకాశం ఉంటుంది. సో మధ్య మధ్యలో ఎవ్రీ 10 to 15 డేస్కి ఒకసారి మీరు కాల్షియంని కనుక కాల్షియం బోరాన్ని కనుక స్ప్రే చేసుకుంటూ ఉన్నట్లయితే ఫర్దర్గా కూడా మీకు ఈ సమస్య అనేది రాకుండా అయితే ఉంటుంది. ఈ సమస్య మేజర్గా ఎవరికైతే గ్రీన్ ఫ్రూట్ నుంచి బిస్కెట్ కలర్కి టర్న్ అయ్యే స్టేజ్ ఉంటుందో ఆ స్టేజ్లోనే ఈ ప్రాబ్లం ఎక్కువగా వస్తుంది. సో లోపల మనకు జ్యూస్ నిండే కొద్దీ ఫ్రూట్ సైజ్ వచ్చే కొద్దీ సెల్స్ కూడా పెరగాలి. ఎప్పుడైతే సెల్స్ అనేవి పెరగకుండా ఆగిపోతాయో అప్పుడు లోపల ఫ్రూట్లో జ్యూస్ నిండే కొద్దీ పైన క్రాక్స్ అనేవి వచ్చేస్తాయి. ఆ సెల్స్ అనేవి ఎప్పుడైతే ఒకదానికి ఇంకొక దానికి మధ్య బాండింగ్ విడిపోతుందో అప్పుడు క్రాకింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఈ కాల్షియం డెఫిషియన్సీ అనేది ఈ జూన్ జూలైలో వస్తుంది. ప్లస్ ఇంకొకటి మనకు హెవీగా చలి ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా వస్తుంది. ఒక్కొక్కసారి మనకు జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ కూడా ఆ సమయంలో కూడా ఈ సమస్య అనేది చూడడానికైతే కనిపిస్తుంది అనమాట. సో దీనికి నేను చెప్పిన విధంగా సాయిల్లో కూడా ఇవ్వాలి, సాయిల్కి కూడా అప్లై చేయాలి, డ్రిప్లో కూడా అప్లై చేయాలి, ప్లస్ స్ప్రేలో కూడా చేసుకోవాలి. ఇన్ కేస్ సాయిల్ అప్లికేషన్ ఎవరైనా చేస్తూ ఉన్నట్లయితే బెటర్గా ఉంటుంది. పాలీసల్ఫేట్ కానీ లేదు అనుకున్నట్లయితే జిప్సమ్ కానీ ఎంత వీలైతే అంత ఎక్కువ సాయిల్కి అప్లై చేయండి. పాలీసల్ఫేట్ అయితే 100 to 200 grams 300 grams అయితే సరిపోతుంది. జిప్సమ్ అయితే పర్ ప్లాంట్కి మీరు 2 to 4 kgs వరకు వేసుకోవచ్చు. జిప్సమ్ని ఎంత వేసినా కూడా ఏం కాదు, ఇది న్యాచురల్ ఫామ్లో ఉంటుంది కాబట్టి దీన్ని ఎంతైనా మీరు సాయిల్కి అయితే అప్లై చేసుకోవచ్చు. కాకపోతే మంచి బెస్ట్ కంపెనీ యొక్క జిప్సమ్ ఫర్టిలైజర్ని యూస్ చేయండి, లోకల్ కంపెనీస్ యూస్ చేయొద్దండి. ఏవి పడితే అవి మిక్స్ చేసి ఇచ్చేస్తున్నారు. సో ఇది కాల్షియం డెఫిషియన్సీ వల్ల మనకు క్రాకింగ్స్ ఏవైతే వస్తున్నాయో దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్.